Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఎండు రొయ్యలు తెలగపిండి. ఇది చాలా బాగుంటుంది. తెలగపిండి తినడం వల్ల కూడా చాలా హెల్త్గా అనేది చాలా మంచిది. అది ఎండు రొయ్యలు వేసి చేసాం కదా, ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఒకవేళ మీరు ట్రై చేయకపోతే ఈ వీడియో చూసి ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అలాగే ఇది ఎలాగా తయారు చేసుకోవాలి, దీనికి ఏం కావాలనేది కూడా చూపిస్తాను. ముందుగా మనకి కావాల్సినవి ఎండు రొయ్యలు శుభ్రంగా తల తోక తీసేసి శుభ్రం కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే తెలగపిండి ప్యాకెట్. ఇది ముందుగా బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత ఎండు రొయ్యలు బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసి అవి బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కారం స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకుని మనకి తెలగపిండి సరిపడా వాటర్ అనేది వేసుకోవాలి. ఈ వాటర్ బాగా మరగనివ్వాలి. ఈ తెలగపిండి ఏంటంటే ఒకటి డ్రైగా ఉంటుంది తెలగపిండి, ఒక్కో ప్యాకెట్ ఏమో ఆయిలీగా ఉంటుంది. ఆయిలీగా ఉన్నది అయితేనే తెలగపిండి అనేది టేస్ట్గా ఉంటుంది. అదే మనకి పొడి పొడిగా ఉండేది అయితే అంత టేస్ట్ అనేది ఉండదు. మనకి మిల్లు దగ్గర అయితే మనకి ఒరిజినల్ అనేది తెలగపిండి దొరుకుతుంది. ఇదిగోండి, ఇలా వాటర్ మరిగిన తర్వాత తెలగపిండి అనేది వేసుకోవాలి. ఇది వేసుకుని ఇది బాగా మనకి దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇది మనము కలుపుకోవడానికి అలా ఉంచేసామనుకోండి, ముద్ద కింద ఉంటుంది. కలుపుతూ ఉంటే కనుక మనకి చక్కగా పొడి పొడులాడుతూ ఉంటుంది. ఈ కర్రీ అనేది బాలింతరాలకు పెట్టచ్చు, అంటే ఎండు రొయ్యలు వేయకుండా ఉత్తిది బాలింతరాలకు పెట్టవచ్చు. అందులోనే కొద్దిగా గానుగ నూనె కూడా వేసి పెడతారు, నోడానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఆ కూర ఉడుకుతుంది కదా, సైడ్ని మనం తాలింపు అనేది పెట్టుకోవాలి. ముందు మనము ఎండు రొయ్యలు వేపుకోవటం కోసం కొద్దిగా వేసుకున్నాం కదా, ఇప్పుడు కనుమ కొద్దిగా వేసుకుని అందులో ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు వేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఇందులో కలిపేసుకోవాలి. తెల్లపిండిలో కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చామంటే ఎంతో రుచికరంగా ఉండే ఎండు ఎండు రొయ్యలు తెలగపిండి కర్రీ. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.